బడ్జెట్ ప్రవేశపెడతారు. ముసాయిదా బడ్జెట్ ప్రతులను 3 రోజుల క్రితం ఇప్పటి వరకు గవర్నర్ ఆమోదం తెలపకపోవడంతో సందిగ్ధత ఏర్పడంతో బడ్జెట్ సమావేశాలకు లైన్ క్లియర్ అయింది.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో పెను సంచలనంగా మారినటువంటి సంకల్ప సిద్ధి స్కామ్ దాదాపు 1000 కోట్ల కుంభకోణంగా మారినటువంటి అతి భారీ స్కామ్ సంకల్ప సిద్ధి స్కామ్. ప్రధానంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గన్నవరం, గుడివాడ తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి అమాయకులైనటువంటి పేద ప్రజల్ని టార్గెట్గా చేసుకుని కొన్ని వందల కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు మనకి ఆధారాలు బయటపడుతూ ఉన్నాయి. గుడివాడ, గన్నవరం తదితర ప్రాంతాలే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా జిల్లాలకు కూడా వీళ్ళు తమ వ్యాపారాన్ని విస్తరింపజేసి అనేక మంది అమాయకులైనటువంటి ప్రజల్ని మోసం చేసినటువంటి విషయాలు కూడా పత్రికల ద్వారా బయటపడినటువంటి పరిస్థితి. అంటే ఒక చైన్ మార్కెటింగ్ స్కామ్గా గొలుసుకట్టు స్కీములు ఏవైతే ఉన్నాయో వాటిని అనేక రకాలుగా ప్రవేశపెట్టి సంకల్ప సిద్ధి ఈ కార్ట్ ఇండియాని సూపర్ మార్కెట్ తరహాలో కొన్ని స్టోర్లు ప్రారంభించి అక్కడేదో తక్కువ ధరలకి సరుకులు ఇప్పిస్తాం, మీరు సభ్యత్వ రుసుములు చెల్లిస్తే మీకు రకరకాలైనటువంటి బెనిఫిట్స్ కల్పిస్తాం, ఇంకా కొంతమంది సభ్యుల్ని జాయిన్ చేస్తే ఇంకా మీకు మరిన్ని బెనిఫిట్స్ వస్తాయి అని ఒక చైన్ మార్కెటింగ్ స్కీమ్గా దీన్ని ప్రవేశపెట్టడం. అంతేకాకుండా ఎర్రచందనం చెట్లని, రియల్ ఎస్టేట్ ప్లాట్లని రకరకాల స్కీమ్ల రూపంలో భారీ మోసానికి పాల్పడింది ఈ సంకల్ప సిద్ధి అనే సంస్థ. దీనిని నిర్వహిస్తున్నటువంటి గుత్తా వేణుగోపాలకృష్ణ, ఇతను చైర్మన్ ఎండి, అదేవిధంగా ఇతని కుమారుడు గుత్తా కిరణ్, ఇతను డైరెక్టర్గా, ఇంకా మరికొందరు డైరెక్టర్లుగా ఈ కంపెనీని నిర్వహించి భారీ మోసానికి పాల్పడ్డారు. ఈ నిర్వాహకుల వెనుక ఉండి ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన వారు కూడా అనేక మంది ఉన్నారు. దానిలో ప్రధానంగా మనకి వినిపిస్తున్నటువంటి పేర్లు ఓలుపల్లి రంగా, గుర్రం నాని అనేటటువంటి ఇద్దరు పేర్లు మనకి ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి.
వీరు ఈ గుత్తా వేణుగోపాలకృష్ణ వెనకుండి ఈ స్కీమ్కి మాస్టర్ మైండ్గా వ్యవహరించి కొన్ని వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారని చెప్పి మనకి అనేక విషయాలు బయటపడుతున్నాయి. ఎవరు ఈ ఓలుపల్లి రంగా అని ఒక్కసారి మనం విచారిస్తే ఇతను గన్నవరం శాసనసభ్యుడు వల్లభనేని వంశీకి ప్రధాన అనుచరుడు. వల్లభనేని వంశీకి అన్నీ తానై వ్యవహరించినటువంటి వ్యక్తి ఈ ఓలుపల్లి రంగా. ఎప్పుడైతే మరి రంగా పేరు, గుర్రం నాని పేర్లు బయటకు వచ్చాయో మరి తప్పనిసరిగా వల్లభనేని వంశీకి తెలియకుండా ఓలుపల్లి రంగా వ్యవహరించినటువంటి పరిస్థితి లేదు కాబట్టి దీని వెనుక ఇతని హస్తం ఉంది అని చెప్పి మేము గట్టిగా తెలుగుదేశం పార్టీ పక్షాన నిలదీయటం జరిగింది. అంతేకాకుండా ఇతని 420 మిత్రుడు కొడాలి నాని మరి ఏది చేసినా కూడా ఈ తోడు దొంగలు ఇద్దరు కూడా కలిసే చేస్తారు. ఎక్కువగా మోసపోయినటువంటి వారు కూడా గుడివాడ, గన్నవరం నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజలే ఉన్నారు కాబట్టి ఏ తప్పుడు పని చేసినా కూడా ఇద్దరు తోడు దొంగలకు ఇద్దరు కలిసే చేస్తారు కాబట్టి మరి వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇద్దరిపైన కూడా విచారణ చెయ్యాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. ఏ ఇది తప్ప? ఇవాళ నీ ప్రధాన అనుచరుడు ఓలుపల్లి రంగా, గుర్రం నానీల యొక్క పేర్లు బయటకు వచ్చాయా లేదా? ఓలుపల్లి రంగాకి నీకు ఎటువంటి సంబంధం లేదని చెప్తావా నువ్వు? I'm asking a straight question to Vamsi. ఇవాళ ఏదో మీడియా ముందుకొచ్చి నేను పరువు నష్టం దావా వేస్తా ఉన్నాను, పట్టాభిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, లేదంటే బచ్చుల అర్జున్ గారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి ఏదో ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నావు. ఏ భయపడతామా? తప్పు చేసినటువంటి వాడివి నువ్వు భయపడాలి వంశీ, ప్రశ్నిస్తున్నటువంటి మేము కాదు. గతంలో ఇదే మాదిరిగా డీజీపీ ఆఫీస్ దగ్గరికి రాత్రిపూట వెళ్ళి పెద్ద డ్రామా ఆడావు. ఆ రోజున కూడా రకరకాలుగా నీ అసహనాన్ని ప్రదర్శించావు. ఇవన్నీ దేనికయ్యా? మేము ఆ రోజున సింపుల్గా నిన్ను ఒక పని చేయమని చెప్పాం. నిజంగా నువ్వు ఏ తప్పు చేయకపోతే నీ ప్రధాన అనుచరుడైనటువంటి ఓలుపల్లి రంగా, అదేవిధంగా నీ ఇంకొక అనుచరుడైనటువంటి గుర్రం నాని, వీరిద్దరినీ తీసుకువెళ్ళి పోలీసులకు అప్పచెప్పు. వాళ్ళిద్దరి కాల్ రికార్డ్స్ అన్ని బయటపెట్టు. వాళ్ళు ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎవరెవరితో మాట్లాడారో ఆ రికార్డ్స్ అన్ని బయటపెట్టు. వాళ్ళిద్దరిని పోలీస్ విచారణకి అప్పచెప్పు. నువ్వు కూడా వెళ్ళి విచారణకి హాజరవ్వు. ఏ తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు భయపడాలి? నువ్వు ఆ పని చేసావా? ఓలుపల్లి రంగానే ఉన్న తీసుకెళ్లి పోలీసుల ముందు నిలబెట్టావా? ఎక్కడ దాచిపెట్టావు నువ్వు? ఆ పని చేయకుండా ఇవాళ నువ్వు మా పైన పరువు నష్టం దావా వేసేదేంటి?
ఇవాళ ఇదంతా జరుగుతూ ఉండగా ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, కొద్ది రోజుల క్రితం తెలిసింది, గుత్తా కిరణ్ అనే వ్యక్తి విదేశాలకి పారిపోయాడంట అకస్మాత్తుగా. గుత్తా వేణుగోపాలకృష్ణ ఎవరైతే చైర్మన్ ఉన్నాడో ఈ సంకల్ప సిద్ధి కంపెనీకి, అతని కుమారుడు ఈ స్కామ్లో మరొక ప్రధాన ముద్దాయి అయినటువంటి గుత్తా కిరణ్ ఏ రకంగా విదేశాలకి తప్పించుకుని పారిపోయాడు? బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి సడన్గా మాయమైపోయాడంట. ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థ, సిఐడి, రాష్ట్ర పోలీసు దాదాపు 70,000 మంది సిబ్బంది, ఇంతమంది ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు ఒక్క వ్యక్తి ఎలా మాయమైపోతాడు సార్? ఇవాళ సోషల్ మీడియాలో ఏదో ఒక చిన్న పోస్ట్ పెడితేనే అర్ధరాత్రిళ్ళు ఇళ్ళ గోడలు దూకించి తలుపులు బద్దలు కొట్టి లాక్కొస్తారు కదా. ఇన్ని వేల మంది డిపాజిటర్లు ముంచినటువంటి వ్యక్తులు, ఇన్ని వందల కోట్ల స్కామ్కి పాల్పడినటువంటి వ్యక్తులు సడన్గా విదేశాలకు ఎలా పారిపోతారండి? మీ ప్రభుత్వం యొక్క సహకారం లేకపోతే ఇది జరుగుతుందా? అంటే తాడేపల్లి కొంపకి ఎంత కమిషన్ పంపించావు? నువ్వు దోచుకున్న దానిలో ఆ తాడేపల్లి కొంపకు కూడా కమిషన్ పంపించుంటావు. ఎప్పుడైతే కమిషన్ చేరిందో అక్కడి నుంచి కేసుని నీరుగార్చే పని చేస్తా ఉన్నారు. కాంతి రాణా టాటా ఎవరైతే విజయవాడ పోలీస్ కమిషనర్ గారు ఉన్నారో ఆయన ప్రెస్ మీట్ పెట్టి, ఇదిగో మేము 5గురిని ఏదో అరెస్ట్ చేశాం, గుత్తా వేణుగోపాలకృష్ణను అదుపులోకి తీసుకున్నాం, అతి త్వరలోనే మరిన్ని ఆధారాలు బయటపడతామని చెప్పి 2 నెలలు అవుతా ఉంది. ప్రాథమిక విచారణలోనే 170 కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇంకా లోతుగా మేము విచారణ చేపడుతున్నాం అని చెప్పారు. ఏది ప్రిలిమినరీ ఎంక్వైరీలోనే 170 క్రోర్స్. మరి ఆ తర్వాత విచారణ ఏం చేశారు? ఆ తర్వాత ఎవరెవరిని విచారించారు? ఎందుకని ఆ తర్వాత నిందితులను పట్టుకోలేకపోతా ఉన్నారు? అంటే ఇవాళ ఈ స్కామ్ వెనక నీలాంటి వ్యక్తుల యొక్క హస్తం ఉంది కాబట్టి, తాడేపల్లి కొంపకి నువ్వు ఎంతో కొంత అక్కడికి కూడా వాటా చేరవేసి ఉంటావు కాబట్టి ఈ రకంగా విచారణ ముందుకు సాగకుండా దానిని నీరుగారుస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ రోజున ప్రెస్ మీట్లో విజయవాడ సిపి కాంతి రాణా టాటా గారు ఒక మాట అన్నారు, మా దగ్గరికి ఈ కేసు వచ్చే ముందే సిఐడి వారి దగ్గరికి కూడా వివరాలు వెళ్ళాయి. సిఐడి వారి దృష్టికి ఈ స్కామ్కు సంబంధించినటువంటి అంశం విజయవాడ పోలీసుల దృష్టికి రాకముందే సిఐడి వాళ్ళ దృష్టికి వెళ్ళింది అని కాంతి రాణా గారు అన్నారా లేదా? ముందుగానే సిఐడి వారి దృష్టికి వెళితే ఎందుకని సిఐడి వారు చర్యలు చేపట్టలేదు? ఎవరిని కాపాడటానికి వాళ్ళు కళ్ళు మూసుకుని కూర్చున్నారు?
నీ ప్రధాన అనుచరుడు ఓలుపల్లి రంగా కూడా విజయవాడలో ఉన్నటువంటి ఒక ప్రముఖ స్టార్ హోటల్లో సిఐడి అధికారులతో సమావేశమైనట్టు కూడా తెలుస్తూ ఉంది. మీరు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని పరిశీలించారా? మేము అడుగుతా ఉన్నాం ఇవాళ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ని, రాష్ట్ర డీజీపీ గారిని కూడా. ఇన్ని రకాలైనటువంటి లోటుపాట్లు మీ వైపున పెట్టుకుని ఒక పక్కనేమో ప్రధాన నిందితుడు విదేశాలకు పారిపోతాడు, రెండో పక్కన విచారణ ఎక్కడుందో ఎవరికి తెలీదు, ఎవరిని విచారించారో చెప్పరు, సీసీ ఫుటేజ్లు పరిశీలించాలంటే దానికి సమాధానం ఉండదు, సిఐడి అధికారుల పాత్ర ఏంటో దానికి సమాధానం చెప్పరు. ఇన్ని రకాలైనటువంటి లోపాలు మీ వైపున పెట్టుకుని ఏంటాయా మీరు మమ్మల్ని బెదిరించేది? నువ్వు పరువు నష్టం దావా వేస్తే మేము మాట్లాడకుండా కూర్చుంటావా? గజగజ వణికిపోయి ఇళ్లలో కూర్చుంటావు అనుకున్నావా? నిన్ను వదిలిపెట్టేదే లేదు మిస్టర్ వంశీ, అది గుర్తుపెట్టుకో. ఇవాళ ఇంకెంతో కాలం లేదు మీ ప్రభుత్వానికి. ఇవాళ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి ఇంకెంతో కాలం లేదు. తప్పనిసరిగా రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి కాబోయేది నారా చంద్రబాబు నాయుడు గారు, అది గుర్తుపెట్టుకో. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి రోజునే నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాం. ఈ స్కామ్ వెనుక నీ పాత్ర ఏమిటనేది అన్ని రకాలుగా బయటకు తీస్తాం. ఇవాళ ఉన్నటువంటి ఏపీ పోలీసు కానీ సిఐడి కానీ నిన్ను కాపాడొచ్చు, కానీ రేపు రాబోయేటటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తప్పనిసరిగా నిన్ను శిక్షిస్తుంది. గోడ దూకింది చాలక ఏంటా నువ్వు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గురించి మాట్లాడేది? సంక్షేమ పథకాలు చూసి ఆకర్షితుడివై వెళ్ళిపోయావా? అబ్బబ్బబ్బా, ఏం చెప్పావయ్యా? అక్కడ ఉన్నటువంటి నీ 420 నీ జేబు దొంగల బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళతో పాటు నువ్వు కూడా జేబులు కొట్టడానికి వెళ్ళావు. అవినీతి బురదలో పడి డొల్లటానికి వెళ్ళావా నువ్వు? అంతేగాని అక్కడ ఏదో చాలా గొప్ప మంచి జరిగిపోతుందంటే చూసి ఆకర్షితుడే ఈయన గారు గోడ దూకేశారంట, ఒక జంపింగ్ జపాంగ్ అవతారం ఎత్తారంట ఈయన గారు. ఇవాళ వచ్చి మళ్ళీ దాన్ని సమర్థించుకోవటం. కాబట్టి మిస్టర్ వంశీ, నువ్వు దేనికి పార్టీ మారావో, దేనికి గోడ దూకావో, ఇటువంటి అవినీతి కుంభకోణాలకి పాల్పడి నీ జేబులు నింపుకోవటానికి, అవినీతి బురద అంటించుకోవటానికి వెళ్ళావు. కానీ ఏదో అక్కడేదో గొప్పగా అభివృద్ధి సంక్షేమం ఇవన్నీ కూడా ఈ పిట్టకథలని తమరు దయచేసి చెప్పబాకండి. కాబట్టి ఇవాళ మేము మళ్ళీ ఒకసారి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీ ప్రధాన అనుచరులు ఇద్దరిని కూడా పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయండి. వాళ్ళ ఫోన్ రికార్డ్స్ అన్ని బయట పెట్టండి. గుత్తా వేణుగోపాలకృష్ణ, గుత్తా కిరణ్ల యొక్క ఫోన్ రికార్డ్స్ బయట పెట్టండి.
ఓలుపల్లి రంగా ఎవరెవరితో మాట్లాడాడో, గుత్తా వేణుగోపాలకృష్ణ ఎన్నిసార్లు ఓలుపల్లి రంగాతో మంతనాలు జరిపాడో ఆ వివరాలన్నీ బయట పెట్టండి. మీ బ్యాంక్ రికార్డ్స్ బయట పెట్టండి. ఓలుపల్లి రంగా ఎక్కడెక్కడ ఎన్నెన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఆస్తులు కొన్నాడు గత 3.5-4 సంవత్సరాల కాలంలో. ఓలుపల్లి రంగా ఇంకా అతని బినామీలు కూడబెట్టినటువంటి ఆస్తులన్నీ, నీ పేరుతో రిజిస్టర్ అయినటువంటి ఆస్తులన్నీ, నీ బినామీలు ఎక్కడెక్కడ ఎంతెంత కొన్నారు, గుర్రం నాని పేరుతో ఎన్ని ఆస్తులు రిజిస్టర్ అయ్యాయి, మొత్తం అన్నీ కూడా బయట పెట్టండి. పోలీస్ కమిషనర్ గారు ఆ రోజున 14 ప్రాపర్టీస్ని గుర్తుపెట్టాం. గుత్తా వేణుగోపాలకృష్ణ 14 ఆస్తుల్ని కూడబెట్టాడు, ఇంకా కూడా మేము విచారణ జరుపుతున్నాం అన్నారు. కాబట్టి ఆ డీటెయిల్స్ ఇప్పటి వరకు బయటికి రాలా, ఆస్తుల వివరాలు బయటికి రాలా, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ బయటికి రాలా, ట్రాన్సాక్షన్స్ బయటికి రాలా, ఫోన్ రికార్డ్స్ బయటికి రాలా, నిందితులను ఎవరెవరిని విచారించారు ఇప్పటి వరకు చెప్పలేదు, ఓలుపల్లి రంగాన్ని ఎందుకు ఇప్పటి వరకు అదుపులోకి తీసుకుని విచారించలేదో చెప్పలేదు. ఇవన్నీ ఏమీ చేయకుండా ఏదో మా పైన డిఫమేషన్ కేసు వేస్తే ఏదో నువ్వు తప్పించుకోవచ్చు, నువ్వు అమాయకుడని నమ్ముతారని అనుకోవటం తమరి యొక్క అవివేకం మిస్టర్ వంశీ. కాబట్టి ఇటువంటి ఉడత ఊపులకి, ఇటువంటి తాటాకు చప్పులకి మేము భయపడం. ఖచ్చితంగా దీని వెనక ఉన్నటువంటి నిందితులు ఎవరో, దీని వెనక మీ పాత్ర ఎంతవరకు ఉందో, మీ కుడిభుజమైనటువంటి ఓలుపల్లి రంగా పాత్ర ఎంతవరకు ఉందో ఇవన్నీ కూడా ఖచ్చితంగా బయటకు తీస్తాం. ఈ 5-6 నెలలో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి ఆ జీతగాడు కానీ లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తమరిని రక్షించొచ్చేమో, కానీ ఖచ్చితంగా రేపటి రోజున తమరిని కటకటాల వెనక్కి పంపిస్తాం. గన్నవరానికి పట్టినటువంటి చీడను వదిలిస్తాం. అది కూడా గుర్తుపెట్టుకో మిస్టర్ వంశీ. ఇవాళ గన్నవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇవాళ వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. గన్నవరానికి పట్టిన చీడగా తమరిని భావిస్తూ ఉన్నారు. కాబట్టి గన్నవరానికి పట్టినటువంటి చీడను వదిలించి గన్నవరానికి విముక్తిని ప్రసాదిస్తాం తెలుగుదేశం పార్టీ తరఫున. భవిష్యత్తులో ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు గన్నవరం నియోజకవర్గ ప్రజలు. కాబట్టి తమరికి కౌంట్ డౌన్ మొదలైంది. ఇక రోజులు లెక్క పెట్టుకోండి. గన్నవరం నియోజకవర్గ ప్రజల చేతిలోనే తమరికి ఘోరమైనటువంటి పరాభవం తప్పదు. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ తమరిని శిక్షించడం కూడా అది జరిగేటటువంటి పనే అని చెప్పి మళ్ళీ ఒక్కసారి తమరిని హెచ్చరిస్తూ, లీగల్గా మేము దీన్ని ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు, న్యాయస్థానాల్లో దాన్ని ఫేస్ చేస్తాం. ఇటువంటి వాటికి ఎక్కడా కూడా భయపడేటటువంటి పరిస్థితి కూడా ఉండదు అని చెప్పి మరొకసారి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు వల్లభనేని వంశీ గారిని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఏపీ పోలీసుని కూడా డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ స్కామ్కి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా ప్రజల ముందు ఉంచాలి. ఓలుపల్లి రంగా ఇటువంటి వారిని అందరిని కూడా ఖచ్చితంగా విచారించాలని కూడా ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.